russia అధ్యక్షుడిగా వ్లాదిమిర్ పుతిన్ మరోసారి ఎన్నిక కానున్నారు. వచ్చే ఏడాది మార్చిలో ఎన్నికలు జరగనున్నాయి. ఆయన వరుసగా ఐదోసారి అధికారంలో కొనసాగే అవకాశం ఉంది. ఈ విషయాన్ని స్వయంగా అధ్యక్షుడు పుతిన్ ధృవీకరించారు. అధ్యక్షుడిగా ఆయన ఏకగ్రీవంగా ఎన్నికవుతారని భావిస్తున్నారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఐదోసారి ఎన్నికల్లో పోటీ చేయనున్నట్లు ఇటీవల ప్రకటించారు. 2022లో ఉక్రెయిన్తో జరిగిన యుద్ధంలో పాల్గొన్న వారి గౌరవార్థం జరిగిన ఓ అవార్డుల కార్యక్రమంలో ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. ఒకరోజు తర్వాత రష్యాలోని ఎన్నికల అధికారులు రాబోయే అధ్యక్షుల ఎన్నికల తేదీలను మార్చి 15, మార్చి 16, మార్చి 17, 2024గా నిర్ణయించారు. అధ్యక్షుడు పుతిన్కు ప్రస్తుతం 71 సంవత్సరాలు. రష్యాలో పుతిన్ మీద వ్యతిరేకత లేదు. రష్యా మీడియాకు కూడా పుతిన్కు పూర్తిగా సపోర్టుగా ఉంది. గతంలో 2000 నుండి 2008 వరకు అధ్యక్షుడిగా పనిచేసి 2012లో తిరిగి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పుతిన్ సోవియట్ నియంత జోసెఫ్ స్టాలిన్ తర్వాత అతనికంటే ఎక్కువ కాలం అధికారంలో ఉన్నారు. రష్యా రాజ్యాంగం 2020లో సవరించబడింది. అధ్యక్ష పదవీ కాలాన్ని 4 నుంచి 6 సంవత్సరాలకు పెంచింది. దీంతో పుతిన్కు ఎలాంటి కాల పరిమితులు లేకుండా మళ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం సులభతరం అవుతుంది. మార్చి 2024 ఎన్నికల్లో గెలిస్తే 2030 వరకు అధ్యక్షుడిగా కొనసాగుతారు. అంతేకాదు, మళ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించుకుంటే 2036 వరకు 6 ఏళ్ల పదవీకాలం ఉండే అవకాశం ఉంది. ఉక్రెయిన్తో యుద్ధంలో పుతిన్ ప్రమేయం మరియు పశ్చిమ దేశాలతో ఘర్షణలో సవాలు ఉన్నప్పటికీ మాజీ కేజీబీ అధికారి పుతిన్ దేశ నాయకుడిగా మరొకసారి సేవ చేయాలని భావిస్తున్నారు. పుతిన్ ప్రత్యర్థులందరూ ఇతర దేశాలలో ప్రవాస జీవితం గడుపుతున్నారు. కాబట్టి పుతిన్కి వ్యతిరేకంగా ఏ నాయకుడు నిలబడే అవకాశం లేదు. మార్చి 15 నుంచి 17 మధ్య జరిగే 3 రోజుల ఎన్నికలను ఆ దేశ ఎన్నికల సంఘం ధృవీకరించిన కొద్దిసేపటికే రష్యా పార్లమెంటు ఎగువ సభ అయిన ఫెడరేషన్ కౌన్సిల్ ఎన్నికలను అధికారికంగా ప్రకటించింది. పుతిన్ మరోసారి అధ్యక్షుడిగా ఉండాలనే తమ కోరికను అక్కడి ప్రజలు పెద్ద సంఖ్యలో వ్యక్తం చేశారు.